శ్రీమాత్రే నమః. హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఎల్లవెల్లలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రథసప్తమి ఎప్పుడు వచ్చింది, ఏ రోజున జరుపుకోవాలి, రథసప్తమి స్నానం ఏ సమయంలో చేయాలి, పూజ ఏ సమయానికి నిర్వహించుకోవాలి అనే వివరాలను తెలియజేయబోతున్నాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. హిందూ పంచాంగం ప్రకారం మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏడవ రోజున అంటే సప్తమి తిథి రోజున మనం రథసప్తమిగా జరుపుకుంటాం. రథసప్తమి అంటే మనకి గుర్తుకు వచ్చేది ఆ సూర్య భగవానుడు. కనిపించే ప్రత్యక్ష దైవం ఆ సూర్య భగవానుడు. సూర్యదేవునికి సంబంధించిన ఏడు గుర్రాలు ఏడు వారాలకి చిహ్నాలని చెప్తారు. మత్స్య పురాణం ప్రకారం ఈరోజు సూర్యుని జన్మదినంగా చెబుతారు. రథసప్తమి రోజు చేసే స్నాన, దాన, జపం మొదలగు కార్యాల వలన మనకి వెయ్యి రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. ఈ రోజున సూర్యభగవానుని ఆరాధించడం వలన ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ రథసప్తమిని అచల సప్తమి, సూర్య రథసప్తమి, ఆరోగ్య సప్తమి, సూర్య జయంతి అనే పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఈ రోజున సూర్యుడు భూమి మీద ఏడు అశ్వాలతో తిరిగి వచ్చారని చెబుతూ ఉంటారు. ఈ రోజున రథసప్తమి స్నానం అనేది జిల్లేడు ఆకులతోనూ, చిక్కుడాకులతోనూ, రేగిపళ్ళతోనూ స్నానం ఆచరిస్తూ ఉంటారు. ఇలా మనం ఏడు జిల్లేడు ఆకులతో స్నానం చేయటం వలన ఏడు జన్మలలో చేసినటువంటి పాపాలు అన్నీ కూడా తొలగి మోక్షం సిద్ధిస్తుందని చెప్తూ ఉంటారు. రథసప్తమి రోజున సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించాలి. ఈ రోజున నదీ స్నానం చేయటం చాలా మంచిది. ఇలా చేయటం వలన కోటి రెట్ల పుణ్యఫలం కలుగుతుంది. రథసప్తమి రోజున సూర్యోదయం సమయంలో స్నానం చేయటం వలన అన్ని రోగాల నుండి ఉపశమనం లభిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా స్నానం ఆచరించిన తర్వాత సూర్యభగవానునికి అర్ఘ్యం ఇవ్వాలి. తరువాత నేతితో దీపం వెలిగించి ఎరుపు వర్ణ పుష్పాలతో పూజించి ధూప దీప నైవేద్యాలను సమర్పించాలి. ఈ రోజున ప్రత్యేకంగా తులసి కోట వద్ద లేదా సూర్యభగవానుని విగ్రహం ఉన్నా కూడా ఆ సూర్యభగవానునికి చిక్కుడుకాయలతో రథం చేసి పూజ అనేది చేస్తూ ఉంటారు. ఏడు చిక్కుడుకాయలతో రథం చేసి చిక్కుడు ఆకులలో రేగిపళ్ళు పెట్టి పరమాన్నం మహానైవేద్యంగా సూర్యభగవానునికి సమర్పించాలి. రథసప్తమి రోజున ఏడు జిల్లేడు ఆకులు తీసుకొని దానిపై గోధుమలు పోసి ఆపై ప్రమిద పెట్టి దానిలో నువ్వుల నూనె పోసి ఏడు వత్తులు ఒకటిగా చేసి లేదా విడివిడిగా వేసి దీపారాధన చేయటం వలన జాతకంలో ఉండే సమస్త దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి.
మరి ఇంతటి విశేషమైన రథసప్తమి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడు వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, మాఘమాసం, శిశిర ఋతువు, శుక్లపక్షం, సప్తమి తిథి ప్రారంభం నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదవ మంగళవారం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి ఐదవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు బుధవారం తెల్లవారుజామున రెండు గంటల ముప్పై ఒక నిమిషాల వరకు సప్తమి తిథి ఉన్నది. మన హిందూ ధర్మ ప్రకారం తెల్లవారుజామున ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజు ఆ తిథిగా పరిగణిస్తాం. కాబట్టి ఫిబ్రవరి నాలుగవ తేదీ మంగళవారం రోజున రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రథసప్తమి పండుగను జరుపుకోవాలి. మనం సాధారణంగా ప్రతి పండుగను బ్రహ్మ ముహూర్తంలో జరుపుకుంటాం. కానీ రథసప్తమి పండుగ మాత్రం సూర్యోదయం అయిన తర్వాత జరుపుకోవాలి. ఈరోజు సూర్యోదయం నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం ఉదయం ఆరు గంటల యాభై నిమిషాలకు సూర్యోదయం అవుతుంది. అయితే పూజ సమయానికి ముందుగానే మాఘ స్నానం ఆచరించాలి. రథసప్తమి స్నాన సమయం నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఏడు గంటల తొమ్మిది నిమిషాల లోపు మాఘ స్నానం అనేది ఆచరించాలి. తరువాత సూర్యోదయ సమయంలో సూర్య భగవానునికి అర్ఘ్యప్రదానం చేయాలి. రాగి చెంబులో నీరు తీసుకొని అందులో అక్షంతలు, పుష్పాలు వేసి సూర్యభగవానుని చూస్తూ నీళ్లను వదులుతూ అర్ఘ్యం అనేది ఇవ్వాలి. మరి అర్ఘ్యప్రదానం చేసే సమయం ఏంటి అంటే ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాలకు అర్ఘ్యప్రదానం అయితే చేయాలి. ఇలా రథసప్తమి రోజున సూర్యభగవానునికి తప్పనిసరిగా అర్ఘ్యం అయితే ఇవ్వాలండి. మరి రథసప్తమి పూజ చేసే సమయం ఏంటి అంటే ఉదయం ఆరు గంటల పది నిమిషాల నుంచి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు పూజ చేసుకోవచ్చు. ఈ సమయంలో పూజ చేయటం కుదరని వారు ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల నుంచి పది గంటల ఇరవై నిమిషాల వరకు చేసుకోవచ్చు. రథసప్తమి పూజని తులసికోట వద్ద లేదా ఆరు బయట డాబా మీద సూర్యకిరణాలు పడే చోట చేయవచ్చు. ఈ రోజున సూర్యభగవానునికి నైవేద్యం పరమాన్నం నివేదించాలి. రథసప్తమి రోజున సూర్యభగవానుని ఆరాధించటం వలన, దాన ధర్మాలు చేయటం వలన కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. మకర సంక్రాంతి తర్వాత రథసప్తమి రోజున సూర్యుని పూజించటం వలన ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతాయని కూడా చెబుతారు. సూర్యుడు తన ఏడు అశ్వాలతో మేషం నుండి మీనం వరకు ఉన్న ద్వాదశ రాశుల్లో ప్రయాణిస్తారు. ఈ పన్నెండు రాశులను పూర్తి చేయటానికి సూర్యునికి దాదాపు ఏడాది సమయం పడుతుంది.
సూర్య జయంతి అంటే సూర్యుడు రథంపై ఎక్కి సాగించే ప్రయాణం ఈ రోజు నుండి మొదలవుతుందని అర్థం. ఇదండి వీడియో. వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.